చైనాకు చెందిన స్మార్ట్ ఫోన్ల తయారీ సంస్థ షావోమీ విద్యుత్ కారును ఆవిష్కరించింది. బీజింగ్లో జరిగిన కార్యక్రమంలో కంపెనీ సీఈఓ లీ జున్ దీన్ని పరిచయం చేశారు. ఎస్యూ సెవెన్గా వ్యవహరించే ఈ కారును మార్చి ఇరవై ఎనిమిదిన చైనాలో విడుదల చేస్తామని ఆయన తెలిపారు. ఈ సెడాన్లో ఉన్న ఆపరేటింగ్ సిస్టమ్ కంపెనీ ప్రముఖ ఫోన్లతో అనుసంధానమయ్యేలా రూపొందించారు. చైనాలో దిగ్గజ కంపెనీలుగా పేరొందిన కాంటెంపరరీ, యాంప్రెక్స్ టెక్నాలజీ, బీవైడీ నుంచి తీసుకున్న బ్యాటరీలను ఈ కారులో వాడుతున్నారు. భవిష్యత్తులో ప్రపంచంలో తొలి ఐదు దిగ్గజ వాహన తయారీ సంస్థల్లో ఒకటిగా నిలుస్తామని లీ జున్ ధీమా వ్యక్తం చేశారు. ఈ కారుని సెల్ టు బాడీ టెక్నాలజీతో అభివృద్ధి చేసినట్లు తెలిపారు. దీంతో బ్యాటరీని నేరుగా వాహన నిర్మాణానికే అనుసంధానం చేసినట్లు వివరించారు. ఫలితంగా కారు దృఢత్వం పెరిగిందని పేర్కొన్నారు. ఇప్పటికే కంపెనీ రూపొందించిన అనేక యాప్లకు ఈ కారులో యాక్సెస్ ఉంటుందన్నారు. ఈ car S U seven, S U seven Max పేరిట రెండు వేరియంట్లలో లభించనుంది. ఎస్యూ సెవెన్ విషయానికొస్తే జీరో నుండి వంద కేఎంపీహెచ్ వేగాన్ని ఐదు పాయింట్ రెండు ఎనిమిది సెకండ్లలో అందుకుంటుందని కంపెనీ తెలిపింది. అలాగే ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఆరు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు వెళ్తుంది. గరిష్ట వేగం గంటకు రెండు వందల పది కిలోమీటర్లు. అత్యధికంగా నాలుగు వందల ఎన్ఎం టార్క్ వద్ద రెండు వందల తొంభై తొమ్మిది పిఎస్ శక్తిని విడుదల చేస్తుంది. ఈ కార్ల ధరను కంపెనీ ఇంకా ప్రకటించలేదు.